పోలీసు.
ఆర్డర్ ఉందండి జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలను ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి, షో మీద ఆర్డర్. మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంది మీరేంటి?
ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు?
లోపల లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరే ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ?
ఏ రమన్, మీ ఆఫీసులో
ఇన్ఛార్జ్ ఎవరు? చీఫ్ మార్షల్ ఏది?
చీఫ్ మార్షల్ ఎవరు? రమన్.
ఇప్పుడు లోపల లోపల ఇయ్యరు, బయట కూడా ఆపుడేనా బాబు? లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
మెంబర్స్ కి ఎటువంటి బులెటిన్ కానీ లేదు. ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కి ఉంటది. మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్
సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్
మరి ముందు కూడా సభ ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయర్ అనే నిబంధన ఉన్నది. ఇవి కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
ఇంతకు ముందు ఉంది కదా.
ఇదివరకు లేదా?
పోయిన పదిహేను నువ్వే ఉన్నావు కదా. హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు పెట్టలేదా?
పెట్టలేదా? ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా? కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా.
రూల్ లేదు కదా.
ఆర్డర్ కాపీ చూపి. రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి.
సభ్యులకు చెప్పాలి ఆడ లోపల.
మాకు అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
బాబు,
ఏ, ఏ, ఏందే మీరేందే?
ఏంది బ్రదర్, సెన్సార్షిప్ పెట్టిరా?
మరీ ఎక్కువ చేస్తారేందే? మరీ ఎక్కువ ఎందుకు చేస్తున్నారు?
లేదు, మేము మాట్లాడేది మేము మేము పోయేది పోతాం. మీరు ఆపితే ఆపుకోండి, మీరు అది చేస్తే చేసుకోండి.
మమ్మల్ని అరెస్ట్ చేస్తారా?
ఆ, మీరు అది చేస్తే చేసుకోండి. ఆర్డర్ చూపియండి, చూపియండి.
సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పాయింట్ నడవరాదు.
పోయిన పదేళ్ళు నడిచిందా లేదా? కాదు, పోయిన పదేళ్ళు పోయిన పదేళ్ళు సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా?
ఉన్నారు కదా,
అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా మాట్లాడినారా?
నిరంకుశ వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి జై తెలంగాణ,
నశించాలి. జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.